మూడో అంశంగా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న ఏమని చెప్దాం, వటకాయలని చెప్దామా? వటకాయల గాడికి, తీన్మార్ చింతపండు గాడికి, చింతపండు నవీన్ గాడికి, మా ప్రియమైన మోసగాడికి జన్మదిన శుభాకాంక్షలు. నీ మోసాన్ని ఇప్పుడు నలభై రెండు నలభై మూడు వచ్చినట్టున్నాయి నీ ముడికిందికి. ఈ నలభై మూడు సంవత్సరాల వయసులో నీ అంత అబద్ధాలు ఆడినోడు కానీ, నీ అంత మోసపుగాడు కానీ, నీ అంత బట్టవాజిగాడు కానీ ఎవడు లేడు. ఈ కా నుండి నీకు సుబుద్ధి రావాలని, దుర్బుద్ధి పోవాలని ఈ ముప్పై మూడు కోట్ల మంది ప్రజలను నేను కోరుకుంటా, ముప్పై మూడు కోట్ల దేవతలను కోరుకుంటానా. జర నీ దుర్మార్గాలను ఇక్కడికే ఆపేయి, నీ ఈర్ష్యను ఇక్కడికే ఆపేయి, నీ మోసకారి కార్యక్రమాలు ఇక్కడికే ఆపేయి. ఇదే నీ జన్మదిన సందర్భంగా నీ ఊర్లోనే రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో అందరం నీ జన్మదిన కార్యక్రమంలో పాల్గొని నీ పాపంలో మాకో భాగం అయిపోయింది. ఆ పాపం సొమ్ము అంతా నీ పాలైపోయింది, పాపం మా పాలైపోయింది, గట్ల అయిపోయింది. ఇక మొత్తానికైతే చింతపండు నవీన్ కుమార్ పటేల్ నీకు జన్మదిన శుభాకాంక్షలు. నువ్వు ఆయుర ఆరోగ్యాలతో ప్రజలకు అవసరం వచ్చే పనులు చేసి బ్లాక్ మెయిలింగ్ని మానుకోవాలని, మందు దాకు జరా నలభై మూడు సంవత్సరాలు పడ్డాయి కాబట్టి షుగర్ అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కుక్క తాగినట్టు రోజు మందు తాగితే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాగుండాలి, నీ ఆరోగ్యం బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి, నువ్వు కూడా ఈ ప్రజల్లాగా సంతోషంగా ఉండాలి. జర బ్లాక్మెయిల్ బంద్ పెట్టుకొని నీ జన్మదినాన్ని చక్కగా జరుపుకొని ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మరొక్కసారి మాకు ద్రోహం ద్రోహం చేసినా మాకు మోహం చేసినా నీకు మంచి ఆరోగ్యం దేవుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.